మీకు అందరకు దివ్య కారుణ్య పండుగ శుభాకాంక్షలు. యేసు ప్రభు కారుణ్యమూర్తి అని మనము విశ్వసించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నాము. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనములో మనం చదువుతూ ఉన్నాము. ఆయన కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభముగా కోపపడువాడు కాదు. అలాగే మనము విభూతి బుధవారం నాడు చదివినటువంటి వాక్యాన్ని మనం పరిశీలిస్తే అక్కడ కూడా మనం చూస్తున్నాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనము, మీరు ప్రభు చెంతకు తిరిగి రండు, అతడు కరుణామయుడు, దయాపరుడు, సులభముగా కోపపడువాడు కాడు, అనంతమైన ప్రేమ కలవాడు, తాను నిశ్చయించుకున్నట్లు శిక్షింపక మన్నించి వదిలివేయువాడు. మరి ఇప్పుడు అలాంటి తండ్రి కుమారుడైనటువంటి, అలాంటి తండ్రి ప్రతిరూపమైనటువంటి యేసు ప్రభు కూడా ఆ విధంగానే కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, మనల్ని శిక్షింపక మన పాపములన్నీ కూడా మన్నించి, మన పాపములన్నీ కూడా భరించి మనకు మేలును చేకూర్చేవారు. ఫాదర్ గారు చెప్పినట్లుగా పాపులను హృదయములో, తన పంచగాయములో, హృదయ గాయములో దాచుకునేవారు అని మనం విని ఉన్నాము. ఆ హృదయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ మనల్ని మనం పరిశుద్ధం చేసుకుంటున్నామా? మన పాపాల నుండి మనం విడుదల పొందుతూ ఉన్నామా? లేక సైతాన్ నుంచో, బాధల నుంచో, మనకు రావాల్సిన శిక్ష నుంచో తప్పించుకోవడానికి ఆ గాయములో దాక్కుంటున్నామా? కాదు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆ గాయములోనికి తొంగి చూసినప్పుడు ఆ గాయములో మన కొరకై ఉన్నటువంటి అపారమైన ప్రేమ, అపారమైన కరుణ, అపారమైన దయ, అక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి క్షమించే ఆ తత్వము ఆ గాయములో ఉంది. అందుకే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మనము పాపము నుండి, పాపపు శిక్ష నుంచి తప్పించుకోవడానికి దాక్కోవడం కాదు. అక్కడ అక్కడికి వెళ్ళి దాక్కొని అక్కడ ఆ ప్రభు ప్రేమను చవిచూచి, ఆయన కరుణను చవిచూచి, ఆయన కనికరాన్ని చవిచూచి మనము మన పాపమును విడిచిపెట్టాలి. ప్రభు పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని కాదు అని విని ఉన్నాము. కనుక ప్రభునందు ప్రియులారా, దేవదేవుని ప్రతిరూపమైనటువంటి యేసు ప్రభు కూడా కరుణామయుడు, దయామయుడు, కనికర హృదయం కలిగిన వాడని మనం చూస్తున్నాం.
మీకు తెలిసిన విషయాలే కానీ ఒకసారి మననం చేసుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో మనం ఈ విధంగా చదువుతూ ఉన్నాము. నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరలేని గొర్రెల వలె చెదరి ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు
తరుగుకొని పోయెను.
సో యేసు ప్రభు ఆ కరుణామయుడు ఏం చేస్తున్నాడు అక్కడ? ఆ పరిస్థితిని చూడండి ఒక్కసారి మనం. అక్కడ నిస్సహాయులై ఏమిటి ఎలాగున్నారు?
నిస్సహాయులై
నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరి లేని గొర్రెల వలె చెదరి ఉన్న.
బా మ్రగ్గుచు కాపారి గొర్రెల వలె చెదరియున్న
ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. ఏమిటది?
సహాయులు.
నిస్సహాయులై బాధలతోనూ ఉండి కాపరి లేని, ఎవరు ఆదరించేవారు లేని, ఎవరు నడిపించేవారు లేని, ఎవరు వారిని కూడా గైడ్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తన కడుపు తరుక్కుపోయింది. అలాంటి వారిని చూసినప్పుడు మన చుట్టూ అనేక మంది నిస్సహాయులై ఉన్నారు. ఉన్నారా లేదా? మేమే నిస్సహాయులు, ఇంక మళ్ళీ మేమని చూడాలంటున్నారా? కాదు, మనకంటే నిస్సహాయులు ఉన్నారు, సహాయం లేని వారు ఉన్నారు. అది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడు నిస్సహాయులై ఉండి ఆయన కరుణను అర్థిస్తూ, ఆయన కరుణను కోరుతూ, ఆ దయామయని ప్రాపకం కోరుతూ ఉన్నప్పుడు మనం కూడా ఆ విధంగానే నిస్సహాయులకి మనం సహాయం చేసినప్పుడు, ఆ నిస్సహాయులకి మనం తోడుగా ఉన్నప్పుడు, ఆ నిస్సహాయులకి మనం అభయంగా ఉన్నప్పుడు మనం కూడా యేసు ప్రభులాగే కరుణామయులము. ఈరోజు మొదటి పట్టణం మనం విన్నాం. ఏమిటా మొదటి పట్టణంలో ఉన్నటువంటిది? ఆ కరుణామయుని, ఆ ప్రేమామయుని, ఆ క్షమామూర్తిని నిజంగా పూర్తిగా నమ్ముకున్నటువంటి వారు ఏం చేశారు? ఏం చేశారు? అందరూ కూడా తమకున్నవన్నీ అమ్మి తీసుకొని వచ్చారు. అక్కడ వాక్యం చదివితే ఇక అక్కడ అవసరమున్న వారు ఎవరూ లేరట. అంతగా వాళ్ళు అక్కడ చేసి ఉన్నారు. యేసు ప్రభుని నమ్మటం అంటే, విశ్వసించడం అంటే వాస్తవానికి ఇది అక్కడ మనం గమనించే విషయము. వారందరూ కూడా తమకున్నవన్నీ స్థిరస్థిరాస్తులు నమ్మి అందరూ పాలు పంచుకొనిరి. వారిలో ఇక అవసరం కలిగిన వారు లేకుండా ఉన్నారు అని అంటూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వారిలాగా మనకు అంత విశ్వాసం లేదు కదా. ఉట్టికి ఎగరలేనమ్మా, మన పక్కనున్న నిస్సహాయాలను గుర్తించలేనప్పుడు. కానీ ఆనాడు వారేం చేశారు? ఉన్నవారు లేనివారు అన్నీ కూడా అమ్మివేసి తీసుకొని వచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెట్టి అందరినీ ఆదుకున్నారు. ఇక వారిలో అవసరం అంటూ ఉన్నవారు లేరు, నిస్సహాయులు అంటూ లేరు, అందరినీ కూడా వారు ఆదరించారు. కనుక ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం యేసు దివ్య కారుణ్య పండుగను జరుపుకుంటున్న సమయంలో ప్రభు చేసిన పని మనం కూడా అంతగా చేయలేకపోయినా కొంతైనా మనము ఈరోజు చేయగలగాలి. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయము. కాబట్టి అక్కడ నిస్సహాయులై బాధలతో మ్రగ్గుతూ ఉన్నటువంటి వారిని, మన బాధల్లో ఉన్న వారిని, నిస్సహాయుల్ని ఏం చేస్తాము? ఏం చేయాలి? ఎంతో కొంత, అంతా మనం లేకపోయినా ఎంతో కొంత వారిని ఆదుకోవలసి ఉంది. కాపరి లేక, దిక్కు లేక, సరైన మార్గము చూపించేవారు లేక ఉన్నారు. ఈరోజు మన మధ్య కూడా అలాంటి వారు ఉంటారు. కరుణామయుని నమ్ముకున్నటువంటి మనము, కారుణ్య ప్రభువుని నమ్ముకున్నటువంటి మనం కూడా ఒక్కోసారి దిక్కు లేక, లేక సరైన విషయాలు తెలియక, జ్ఞానము లేక, లేక అజ్ఞానములో త్రోవ తప్పుతున్న వారికి మనం ఎంతో కొంత దారి చూపించాలి. ఈరోజు ఎవరి మాట ఎవరు వినరు, అది వాస్తవమే. కానీ ఎవరు చెప్పినా ఆలకించరు. తల్లిదండ్రులు చెప్పినా, పెద్దలు చెప్పినా, చివరికి దేవుడే చెప్పినా ఆలకించని వారు చాలామంది ఉంటారు. కానీ మనం చెయ్యాలి ఆ పని. ఏం పని? యేసు ప్రభు అదిగో దిక్కు లేని వారికి, దిక్కు తెలియని వారికి, అజ్ఞానములో త్రోవ తప్పుతున్న వారికి ఇదిగో కొంత మార్గము చూపించి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మనం చేయవలసిన పని అది. ఇక రెండో విషయం మనం చూస్తే, మనకి వాస్తవానికి మనకు అనేక వాక్యాలు ఉన్నాయి. దయామయులు చెప్పండి అందరు, దయామయులు
దయామయులు ధన్యులు దయను పొందుదురు.
వారు. కాబట్టి మనం దయ చూపిస్తే తిరిగి మనం దయను పొందుతాం. అలాగే తొమ్మిదో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలోను పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట అంటున్నారు ప్రభు, నాకు కారుణ్యము కావాలేను కానీ బలి ఏం కావాలి?
బలి అక్కరలేదు అక్కరలేదు.
కారుణ్యం కావాలి. అలాగే ఇంకా లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కూడా మనం వింటున్నాం ఏమని? మీ తండ్రి కనికరము గలవాడైనట్లే మీరును కనికరము గలవారై ఉండుడు అంటూ ఉన్నాము.
మీరును కనికరము కలవాడై ఉండుడు ఉండుడు.
గలాతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా ఆత్మ ఫలములు ఏమనగా అందులో ఒకటి దయా, అందులో ఒకటి దయా.
దయా దయా.
అలాగే కొలోసీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో కూడా మనం ఒక మాట వింటున్నాం. కొలోసీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు.
మీరు దేవునిచే ఎన్నుకోబడిన ఆయనకు పరిశుద్ధులు.
గుర్తుపెట్టుకోవాలి, మనం ఎవరము? దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలము. మరి పేతురు గారు ఒకటో లేక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇంకో మాట అంటాడు, రాజరికపు గురుకులము. ఏమిటి?
రాచరికపు మూర్ఖులము.
మన మన యొక్క ఔన్నత్యాన్ని, మన యొక్క పదవిని, మన యొక్క స్టేటస్ని మనం గుర్తించాలి. ఆయనకు పరిశుద్ధులను ప్రియులు అయిన వారు.
కాబట్టి మీరు దయా, కనికరము, వినయము, సాత్వికత అలవర్చుకొనుడు.
కాబట్టి మీరు దయ, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవరుచుకోండి. ఈరోజు మనకు కావాల్సిన రెండు మాటలు ఏమిటవి? కాబట్టి మీరు దయ, కనికరము కలిగి ఉండండి. కారుణ్య ప్రభువు దగ్గరికి వచ్చినటువంటి మనము కూడా ఆ దయ, ఆ కనికరము, ఆ కారుణ్యము కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథము మనకు చెబుతూ ఉంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం ఒక గొప్ప సంఘటన చూస్తున్నాం. మీ అందరికీ తెలిసినటువంటిదే. ఏమిటది?
వ్యభిచారంలో పట్టుబడిన విచార
వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తున్నారు. ఎవరు?
ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు.
ఆనాటి పెద్దలు, ఆనాటి ధర్మశాస్త్ర బోధకులు, ఆనాడు మోషే ధర్మశాస్త్రమందు పండితులైన వారు. మాకంతా తెలుసు, మేము దేవునికి ఎంతో దగ్గరగా ఉన్నాము, మేము దేవుని ఆజ్ఞలన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నాము అని తమకు తాము నీతిమంతులు అనుకున్న వారు ఏం చేస్తున్నారు? ఆమెను యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తున్నారు. ఆనాటి బైబిల్ పండితులు వీరందరూ కూడా ఏం చేస్తున్నారు? అదిగో ఒక పాపి అయిన స్త్రీని పట్టుకొని వస్తున్నారు. ఏమిటి వారి ఉద్దేశము? ఆమెను నాశనం చేయడానికి, ఆమెను చంపించడానికి యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తున్నారు. కానీ వారి మొట్టమొదటి పాపం ఏంటి ఎవరైనా చెప్పగలరా? ఆ తీసుకొచ్చిన వాళ్ళ మొట్టమొదటి పాపమేమని మీరు ఎవరైనా చెప్పగలరా? ధర్మశాస్త్రం ప్రకారం ఇద్దరిని పట్టుకొని రావాలి. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? వ్యభిచారం చేసిన ఇద్దరిని పట్టుకొని రావాలి. కానీ మగవాడిని వదిలేసి వచ్చారు, మగవాడిని వదిలేసి వచ్చారు. పక్షపాతం. అక్కడ వారి మొట్టమొదటి పాపం ఏమిటంటే అన్యాయము, అన్యాయపు తీర్పు. అన్యాయం చేస్తూ ఉన్నారు, న్యాయంగా ప్రవర్తించడం లేదు. ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర పండితులైనప్పటికీ, ధర్మశాస్త్ర బోధకులైనప్పటికీ, ఆ ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నామని చెప్పుకుంటున్నప్పటికీ వారు ధర్మశాస్త్ర ప్రకారము నడుచుకోలేదు, పురుషుణ్ణి పట్టుకొని రాలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు చూడండి. అక్కడ వచ్చారు ప్రభు దగ్గరికి. వాస్తవంగా ఆమె కంటే ఆమెను పావుగా వాడుకున్నారు. వాళ్ళు అసలు టార్గెట్ ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభుని నాశనం చేయాలి, యేసు ప్రభుని బదనాం చేయాలి, యేసు ప్రభుని అపఖ్యాతి పాలు చేయాలి, యేసు ప్రభు మీద నిందలు మోపాలి, యేసు ప్రభు పేరు చెడగొట్టాలి, వీలైతే నాశనం చేయాలి. ఇది వారి ఉద్దేశం. అందువల్ల ఆమెను పట్టుకొని వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నారు? యేసు ప్రభు ఏం చేస్తున్నారు? ఇంకొక రాయేశారా? ఇంకొక రాయేశారా?
అదే మనమైతే అదే మనమైతే ఏం చేస్తాం? కారుణ్య ప్రభువుని నమ్ముకున్న మనం, కారుణ్య ప్రభుని విశ్వసించే మనం ఏం చేస్తాము? ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయము. ఇప్పుడు ఎవరైనా కష్టంలో ఉంటే లేదా ఎవరైనా ఏదైనా ఉంటే మనం ఏం చేస్తాము? ఇంకొక రాయేస్తాం. పడిపోయిన వాళ్ళ మీద ఇంకొక రాయేస్తాం. లేదా ఒక ఇంట్లో ఉదాహరణకు అనుకుందాం, ఒక ఇంట్లో ఏదో ఒక ఆపద జరిగింది, లేకపోతే ఏదో జరిగింది అనుకుందాం. ఇక ఏం చేస్తారు? చిలువల పలవలుగా వల్లించి చిలువల పలవలుగా అనేకమైనటువంటివి వ్యాపింపజేస్తూ ఉంటారు. అదిగో ఆ అమ్మ అలాంటిదట, అందుకే అలా ఆయన చచ్చిపోయాడు. వీళ్ళు చూసారా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ ఇలా చేసిందట, అందుకే అతను చచ్చిపోయాడు. లేకపోతే వాళ్ళ ఆయన అలా చేసాడట, అందుకే ఏం పారిపోయింది. అంటే మనకు తెలిసి తెలియకుండానే ఇంకొక రాయి పడేస్తాం, పెద్ద రాయి. వాళ్ళు చిన్న రాళ్ళు తీసుకుని వచ్చారు, కానీ ఈరోజు మనమైతే ఏం చేస్తామంటే పెద్ద రాళ్ళు తీసుకొని, ప్రభు చెప్పిన మాట ఏంటి? మీలో పాపము చేయని వాడు, గట్టిగా చెప్పండి, ఎవరికి రాయేసే అధికారం ఎవరికి ఉంది? పాపము చేయని వాడికి. యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు అక్కడ పాపం చేయని వాడు. కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు? మర్యాదగా బుద్ధిగా కనీసం తమ పాపాలు ఒప్పుకొని వెళ్ళిపోయారు. అక్కడ మనం ఉంటే, కారుణ్య ప్రభువుని నమ్ముకున్నటువంటి మనం ఉంటే ఏం చేస్తాం? ఇంకొక రాయేస్తామా? మన పాపాలు మనకు కనపడవు కాబట్టి మనం ఏం చేస్తాము? గురువింద గింజట, గురువింద గింజకి ఏముంటుంది? దాని కింద నల్లగా ఉంటుందట, అది కనపడదు. ఏం చేస్తాము? తప్పకుండా రాయేస్తాం. ప్రభునందు ప్రియులారా, కరుణామయుని దగ్గరకు వచ్చినటువంటి మనము, కరుణామయుని నమ్ముకున్నటువంటి మనము ఏం చేయాలో ఒక్కోసారి ఆలోచించండి. ఇక్కడ ఈ స్త్రీ ఒక విధంగా తప్పు చేసిన మాట వాస్తవమే, కానీ కొన్నిసార్లు తప్పు చేయకుండానే, పాపము చేయకుండానే, పొరపాటు చేయకుండానే ఉన్నప్పుడు కూడా మనం అనేక రకమైనటువంటి వదంతులు, అభాండాలు, నిందలు ఇలాంటివన్నీ ఈ లోకంలో ఎంతగానో కొనసాగుతూ ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, మనం గుర్తించాలి. కరుణామయుడు ఏం చేశాడు అక్కడ? అమ్మా వీరందరూ ఏరి వాళ్ళు ఏం చేస్తారు? ఎవరు శిక్షింపలేదా? లేదు ప్రభు. అప్పుడు ఏమన్నారు? నేను కూడా నిన్ను శిక్షించను. ఇక్కడ రెండు విషయాలు బాగా గమనించాలి ప్రభునందు ప్రియులారా. ఒకటి, తప్పు చేసిన వారు.
తప్పు చేసిన వారినే ప్రభు క్షమిస్తూ ఉన్నాడు. ఇక తప్పు చేయని వారి గురించి మనం ఎలాగా లేనిపోనివన్నీ పెట్టి వాళ్ళని ఇబ్బందులు చేస్తాం, వాళ్ళ బా బాధల పాలు చేస్తాము. ఈరోజు ఎంతోమంది ఎన్నోసార్లు లేనిపోనివన్నీ కూడా. ఓసారి ఒక అతను నా దగ్గరకు వచ్చాడు, ఫాదర్ గారండి అలా అలాగా ఇలాగా ఇలాగా ఏదో చెబుతున్నాడు, నువ్వు చూసావా అని అడిగాను. నేను చూడలేదని వాళ్ళు చెప్పుకున్నారండి. నువ్వు విన్నావా? లేదండి. ఇది మన పద్ధతి. ప్రభునందు ప్రియులారా, మనం గుర్తించాలి. ఇదిగో ఆ రోజు ఆ స్త్రీని దగ్గరగా తీసుకొని వచ్చినప్పుడు ప్రభు ఏ విధంగా ప్రవర్తించాడో మనం కూడా అలాగే ప్రవర్తించాలి. ఒకవేళ తప్పు చేస్తే, మనకు నిజంగా తెలిస్తే, నిజంగా అక్కడ తప్పు ఉంటే ఏం చేయాలి? రాళ్ళు వేయటం కాదు, అపనిందలు వేయటం కాదు, అభాండాలు వేయటం కాదు, వాళ్ళ గురించి ఇంకా నాలుగు లేనిపోని చెప్పటం కాదు. ఏం చేయాలి? మనము ప్రభువు క్షమించినట్లుగా మనము క్షమించగలగాలి. కనీసం కనీసం ఏం చేయాలి? ధర్మశాస్త్ర బోధకుల వలె, పెద్దల వలె కనీసం మనకెందుకులే, ఏం జరిగిందో మనకు తెలియదు, మనం తెలియని విషయాలు మాట్లాడకూడదు, మనం తెలియని విషయాలు చెప్పుకోకూడదు అనైనా కనీసం ఉండాలి జ్ఞానం. ధర్మశాస్త్ర బోధకుల్లాగా, పరిచయుల్లాగా కొన్నిసార్లు మనం ఏం చేయాలంటే, మనకు తెలియనప్పుడు ఏదో విన్నాము, ఏదో చూసాము, ఏదో అయిపోయింది. అప్పుడు మనం ఏం చేయాలంటే, నాకెందుకు, వద్దు, నేను ఈ రాయి వెయ్యను, ఈ నింద వెయ్యను, ఈ దుష్ప్రచారము చెయ్యను అని కాముగా కూర్చుంటే నీవు కొంతవరకు యేసు ప్రభుని కొంతవరకు నమ్ముకున్నట్లే. అలా కాక ఇంకా తప్పు చేసిన వాడిని క్షమించగలిగితే యేసు ప్రభువులాగా మనం కూడా కరుణామయులమైనట్లే అనే విషయాన్ని మనం గుర్తించుకుందాం. ప్రభునందు ప్రియులారా, లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో మనం ఒక ప్రభు చెప్పిన ఉపమానం వింటాం. ఏంటా ఉపమానం? తప్పిపోయిన కుమారుడి ఉపమానం మనం వింటాం. ఏముంది అక్కడ? అసలు ఆ ఉపమానానికి పేరేం పెట్టాలంటే తప్పిపోయిన కుమారుడు కాదు, దయాళుడైన తండ్రి. దయాళుడైన తండ్రి అని పేరు పెట్టాలి దానికి. ఎందుకో దురదృష్టవశాత్తు తప్పిపోయిన కుమారుడు ఉపమానం అని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చాడు. ఎలా వచ్చాడు? ఈ కుమారుడికి నిజమైన నిజమైన మారు మనసు లేదు. అక్కడ హీరోని చేశారు కానీ వాడు కాదు హీరో, తండ్రి హీరో.
వీడు తండ్రి దగ్గరికి నిజమైన పశ్చాత్తాపము లేదు, నిజమైనటువంటి మారు మనస్సు లేదు, వచ్చాడు. కానీ తండ్రి వారిని అంగీకరించాడు. అది తండ్రి గొప్పతనం. వీడికి మారు మనసు లేదని ఎలా చెప్తారు మీరు? మీరు ఎవరైనా చెప్తారా? నేను చెప్తాను. వాడు తన స్వార్థం కోసం, తన సుఖం కోసం, తన ఆనందం కోసం తండ్రి ప్రేమించే తండ్రిని, ఎంతగానో ప్రేమించిన తండ్రిని, ఎంతగానో ఆస్తి ఇచ్చిన తండ్రిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు తిరిగి మళ్ళా స్వార్థంతోనే తిరిగి వస్తున్నాడు. నేను నా తండ్రి ఇంటికి వెళితే నాకు మంచి భోజనం దొరుకుతుంది, ఇంత బట్ట దొరుకుతుంది, ఇంత సుఖంగా ఉండొచ్చని స్వార్థంతోనే తిరిగి వచ్చాడు. కానీ వాడు నిజమైన మారు మనసుతో తిరిగి రాలేదు. ఇదిగో నేను తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా తండ్రికి నేను ద్రోహం చేశాను, ఇక నుంచి తండ్రిని దుఃఖపెట్టాను, ఇదిగో నేను ఇక తండ్రిని సంతోష పెడతాను, ఇక తండ్రి అదుపాజ్ఞల్లో ఉంటాను, తండ్రి ఏ పని చెప్తే ఆ పని చేస్తాను అనుకొని రాలేదు. ఒక సేవకుల్లాగా ఉండటానికి వచ్చాడు. కానీ ప్రభునందు ప్రియులారా, పాయింట్ అది కాదు. కానీ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మారు మనసు లేకుండా వచ్చినా సరే తండ్రి వానిని అంగీకరించాడు. వాడు స్వార్థంతో వెళ్ళాడు, స్వార్థంతో వచ్చిన తండ్రి అదేది పట్టించుకోకుండా వాణ్ణి స్వీకరిస్తూ ఉన్నాడు. తిరిగి మళ్ళా తన కుమారునిగా అంగీకరిస్తున్నాడు. తిరిగి అన్నీ వాడికి ఇస్తున్నాడు. ఇంట్లో స్థానము, ఆస్తిపాస్తులు, అధికారం అన్నీ ఇస్తూ ఉన్నాడు. ఇది నిజమైన దయాళత్వము, కారుణ్యము. ఈరోజు మన దగ్గరికి క్షమాపణ కోరి వచ్చిన మనం చేస్తున్నామా, క్షమిస్తున్నామా? మనకు అమ్మాయి పెళ్లి కోసం వచ్చింది. అమ్మాయి పెళ్లి కోసం వస్తే, ఏమమ్మా ఈ పాప సంగీతం చెప్పని చెప్పాం కదా, మరి అందరూ మనం క్షమిస్తారా? మనం అందరినీ క్షమిస్తామా? పాప సంగీతం చెప్పని చెప్తాం కదా, నా మీ చెంత ఒప్పుకుంటున్నానని అంటే ఆ అమ్మాయి అన్నది, అందరినీ క్షమించలేవండి. ఇంక నువ్వు క్షమించలేకపోతే పూజలో పాల్గొకూడదు, వెళ్ళిపోవాలా. ఈరోజు క్షమాపణ అడిగినా సరే క్షమాపణ ఇవ్వలేనటువంటి తత్వము మన దగ్గర ఉంది. కానీ మన ప్రభువు శిలువ మీద ఉన్నప్పుడు ఎవరు క్షమాపణ అడగలేదు. ఆయన బాధించిన వారు, శిక్షించిన వారు, ఆయన గాయపరిచిన వారు, ఆయన చంపేవారు ఎవరు క్షమాపణ అడగలేదు. కానీ ఆయన తనకు తానుగా క్షమాపణ ఇచ్చాడు. దివ్య కారుణ్యం అంటే ఇది. మనల్ని అడగకపోయినా, క్షమాపణ కోరకపోయినా, అవతల వారు పశ్చాత్తాపడకపోయినా మనము వారికి క్షమాపణ ఇవ్వగలగటమే దివ్యకారుణ్యము.
మరి అది ప్రభు దగ్గర మనం ఏ విధంగానైతే క్షమాపణ కోరుకుంటున్నామో మనం కూడా ఇవ్వగలగటమే నిజమైన కారుణ్యము, నిజమైన దయాలత్వము, నిజమైనటువంటి కనికరము అని ఈరోజు మనము గుర్తించుకుందాం. మరి ఈ విషయాలు ఇంకా ముగిస్తూ ప్రభులాగా మనం కూడా ఆ కరుణ, ఆ దయ, ఆ కనికరము కలిగి జీవించడానికి ప్రయత్నిద్దాం. మనం నిజంగా మొదట అడిగిన ప్రశ్న, నిజంగా మీరు యేసు ప్రభు యొక్క దయను, కనికరాన్ని, క్షమాపణను అనుభవంలోనికి తెచ్చుకొని ఉంటే మీరు ఆ యొక్క గుణాలతో ప్రభావితం చేయబడితే మనము తప్పకుండా మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం. ఆ అనుభవం మనలోకి రాలేదనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ మనలోకి రాలేదనుకోండి, మనం అలాగ ప్రవర్తించలేము, అలా ప్రవర్తించలేము. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దివ్యకారుణ్య భక్తులారా, ఈరోజు దేవదేవుడు కారుణ్యమూర్తి, యేసు ప్రభు కారుణ్యమూర్తి. ఆ దివ్య కారుణ్యాన్ని మనం ఎంతగానో పొందుతున్నాము. కాబట్టి మనం కూడా తిరిగి దయ, కనికరము, దయాలత్వము కలవారమై ఉండాలి. ఈ ఒక్క మాట మీకు మీరు ఉంచుకొని ఉంటే చాలు, ఇంకేమో అన్ని మర్చిపోయినా ఈ లాస్ట్ మాట ఏమిటి? మనం కూడా ప్రభులాగే దయ, కనికరము, క్షమాగుణము కలిగి ఉంటే మనము నిజంగా దివ్యకారుణ్య భక్తులము అనిపించుకోగలం. కాబట్టి మనందరం కూడా అందుకు ప్రయత్నిస్తూ దేవుని సహాయం కోరుకుందాం. ఆ విధంగా మనందరం కూడా దివ్యకారుణ్యమూర్తి యొక్క గుణాల్లో, స్వభావములో, మనస్తత్వములో పాలు పంచుకుందాం. ఆమేన్.